అందరికీ నమస్కారం. అదృష్టం అంటే మేషరాశి వారిదే. రేపు రాత్రి పన్నెండు గంటల నుంచి అఖండ రాజయోగం పొందుకోబోతున్నారు. మేషరాశి వారి జీవితంలో ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని ఒక అద్భుతమైన రాశి ఫలాలు రేపటి రాత్రి నుంచి ఖచ్చితంగా చూడబోతున్నారు. వీరికి జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. అఖండ రాజయోగం పట్టి వీరు అనుకున్నది అనుకున్నట్లుగా తూచా తప్పకుండా జరుగుతుంది. వీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడం ఖాయం. ఇలాంటి ఇంకా చాలా విశేషాలైతే ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అయితే మరి మేషరాశి వారికి ఎటువంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మన వీడియోలో చాలా వివరంగా తెలుసుకోబోతున్నాం. మరి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి వీడియోలోకి గనుక వెళ్లే ముందు మీరు గాని ఇప్పటి వరకు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. మరి వీడియోలోకి వెళితే గనుక అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రాత్రి పన్నెండు గంటల తర్వాత నుంచి విపరీతమైనటువంటి అదృష్టం రాబోతోంది. ఈ అదృష్టం కారణంగా మేషరాశి వారికి రాత్రికి రాత్రే వీరి యొక్క తలరాత మారిపోతుంది. ఈ విధంగా వీరి యొక్క గ్రహస్థితులు కూడా ఉన్నాయి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి మీ జీవితంలో వస్తున్నటువంటి ఈ అదృష్టాన్ని అవకాశంగా మలుచుకొని మీ యొక్క సద్వినియోగాలన్నీ తీర్చుకొని మీరు జీవితంలో సెటిల్ అయ్యే విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మీ జీవితంలో అనుభవిస్తున్నటువంటి అష్ట దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలను సొంతం చేసుకునే అవకాశం మీ ముందుకు రాబోతోంది. ఈ విధంగా కూడా మీ యొక్క తలరాత పూర్తిగా మారిపోతుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు అన్నీ కూడా పెరుగుతాయి. హోదా, గౌరవ మర్యాదలు ఇవన్నీ పెరుగుతాయి. ఖచ్చితంగా మేషరాశి వారికి ఈ సమయంలో విపరీతమైన ఆనందాన్ని, అదృష్టాన్ని దక్కించుకోబోతున్నారు. మేషరాశి వారు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి దరిద్రం ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా తొలగిపోయి మీ యొక్క జీవితంలో ఎప్పుడు చూడని అంతటటువంటి శక్తిని అలాగే సక్సెస్ని చూడబోతున్నారు. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి మీ ముందుకు వచ్చే అవకాశాల్ని ఏవి సద్వినియోగపరుచుకోవాలి, ఏవి దూరం చేయాలి అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కుటుంబ సభ్యులతో సంభాషించి ఆ తరువాత ఆ విషయాల మీద అవగాహనతో ముందుకు వెళితే మంచిది. ఇక ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి కూడా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయకుండా జీవితంలో చాలా మంచి సక్సెస్ని చూసే విధంగా ఈ సమయంలో మేషరాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు చేకూరబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు వినియోగించుకునే దాన్ని బట్టి మీ జీవితం సెటిల్ అయ్యే విధానం కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ ముందుకు వచ్చే అవకాశాల్ని చాలా చక్కగా వినియోగించుకొని ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, మీ కెరియర్లో కానీ, వృత్తిపరంగా కూడా స్టాండర్డ్ పొజిషన్ అనేది చూసుకుంటూ మీరు జీవితంలో నిలదొక్కునే ప్రయత్నం చేయాలి. ఇక ఈ విషయంలో మాత్రం మీరు నీతి, నిజాయితీ, పట్టుదల, కృషి, కష్టం ఇవన్నీ కూడా ఉపయోగించి చేస్తున్నారు కాబట్టి నూటికి నూరు శాతం ఈ విషయాలలో సక్సెస్ అయి తీరుతారు. ఖచ్చితంగా మీకు ఉద్యోగపరంగా చాలా మంచి అనుకూలతలు ఉన్నాయి. కుటుంబంలో చాలా మంచి సంభాషణలు, అలాగే చాలా మంచి శుభకార్యాలు జరగబోతున్నాయి. ఖచ్చితంగా మీరు అవివాహితులైతే ఈ సమయంలో మీకు వచ్చే సంబంధం మీకు తగిన విధంగా ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా ఆనందపడే విధంగా ఉంటుంది. ఇక కుటుంబ పరంగా మీకు చాలా మంచి లైఫ్ ఉంటుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు చూడని సంతోషాలు వస్తాయి. మీరు కలలో కూడా ఊహించని విధంగా మీ కుటుంబ జీవితం అనేది మారుతుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది వాళ్లకుంటుంది. అలాగే వారి యొక్క సపోర్ట్తో మీ జీవితం చాలా బాగుంటుంది. అయితే కుటుంబ పరంగానో, మీ వ్యక్తిగత పరంగానో, లేదంటే సమాజంలో మీకంటూ ఒక డబ్బు పరంగా ఉండేటటువంటి గౌరవం దక్కించుకోవాలన్న కారణంతోనో మీరు మీరనుకున్నటువంటి రంగంలో రాణించలేక ఇప్పటి వరకు బాధపడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం అంటే ముఖ్యంగా ఈ సమయంలో మీకు మీ భాగస్వామి కారణంగా ఆ సమస్య తీరిపోబోతుంది. అలాగే మీరు మీ రంగంలో అనుకున్న రంగాన్ని రాణించేందుకు మీ జీవిత భాగస్వామి సహాయం, సహకారాలు మీకు అత్యద్భుతంగా ఉండబోతున్నాయి. మీకు ఏ రంగంలో ఉండాలని ఆశపడుతున్నారో ఆ రంగంలో మీ జీవితం ముందుకు సాగే విధంగా మీ జీవిత భాగస్వామి తన వంతు సహకారం అందించడం వల్ల మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అంతేకాదు, మీరు అనుకున్నటువంటి ఆ రంగంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. అంతేకాదు, ఈ సమయంలో మీకు పట్టబోతున్న ఈ యోగం కారణంగా ఇప్పటి వరకు ఒక ఎత్తుగా, ఇప్పటి నుంచి ఇంకో ఎత్తుగా ఉండబోతోంది. నిజంగా చెప్పాలంటే మేషరాశి వారి జీవితం మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీరు కేవలం ఒక పది రూపాయలు గనక తీసి ఖర్చు పెట్టి పెట్టుబడి పెడితే మీకు ఖచ్చితంగా వంద రూపాయలు తిరిగి చేతిలో వచ్చి పడతాయి. మీరు పెట్టే పెట్టుబడి అయినా సరే లాభాల రూపంలో మీకు అంతకంతకు పెరిగిపోయి డబల్ త్రిబుల్ అయిపోతుంది. ఈ విధంగా మేషరాశి వారికి జీవితంలో అత్యద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయి.
మీ చుట్టూ ఉన్నవారు కూడా మిమ్మల్ని ఎంతగానో అభిమానిస్తారు. మీ జీవితం మొత్తంలో కూడా అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్నారు. మరి ముఖ్యంగా మేషరాశి వారికి రేపు రాత్రి పన్నెండు గంటల నుంచే దక్కించుకోబోయే ఈ అదృష్టవంతమైన యోగం అనేది మీకు జీవితకాలం ఉండకపోయినా కొంతకాలం పాటు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ కొంతకాలం పాటు ఉండడం వల్ల మీరు జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంటే మీరు ఏమైతే అనుకుంటున్నారో ఈ సమయాన్ని మీరు గుర్తించి ఈ సమయంలో మీకు ప్రతి విషయంలోనూ కలిసొస్తుంది కాబట్టి మీరు చేయవలసినటువంటి ప్రతి ఒక్క పనిని ఈ సమయంలోనే మీరు చేసుకుంటే గనక మీరు జీవితంలో ఊహించని విధంగా లైఫ్ సెటిల్మెంట్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఈ సమయంలో చేయవలసిన ముఖ్యమైన పనులు ఇక మీ కుటుంబ సభ్యుల గురించి, అలాగే మీ లైఫ్ని సెటిల్ చేసుకునే విధంగా, అంటే మీ కెరియర్ కానివ్వండి, లేదంటే ఏదైనా వ్యాపారం పెట్టాలని మీరు ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నా కూడా ఈ సమయం చాలా మంచిది. మీరు పెట్టే పెట్టుబడికి డబల్ అమౌంట్ మీకు తిరిగి రాబడిగా వస్తుంది. అంతేకాదు నష్టం అవే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అంతేకాదు మీరు విద్యారంగంలో ఉన్నా లేకపోతే మరే ఇతర రంగాల్లో ఉన్నా కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇక మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లల పెళ్లి, కెరియర్, విదేశీ విధానాలు ఇవన్నీ కూడా, అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్న వారు, ఇలా లేదంటే మీరే విదేశాలకు వెళ్ళి పై చదువుల కోసం లేదంటే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు, ఇలా అన్ని రకాలుగా కూడా మేషరాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుందండి. అయితే ఈ సమయంలో కేవలం మీరు మనోధైర్యంతో, సాహసంతో, అలాగే నీతి నిజాయితీలతో తీసుకునేటటువంటి నిర్ణయాల మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుందండి. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వాళ్ళకి హాని చేయకుండా, హాని తలపెట్టకుండా ఉండేటటువంటి పనులు ఏమైనా కానివ్వండి, ఖచ్చితంగా అవి విజయం సాధిస్తాయి. అంటే ఎదుటి వాళ్ళకి హాని తలపెట్ట తలపెట్టే విధంగా ఉంటే మాత్రం జరగవు, గుర్తుపెట్టుకోండి. ఒకళ్ళకి ఏ చెడు చేయకుండా ఒకళ్ళ మంచి కోరుకుంటూ మీరు ఏదైనా పని తలపెట్టండి, అందులో నూటికి నూరు శాతం విజయం సాధిస్తారు. అంతేకాదండి, మీరు చేసే దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు సఫలీకృతమవుతుంది. అయితే ఈ మేషరాశి వారు ఖచ్చితంగా కుజగ్రహానికి కొన్ని పరిహారాలు చేయండి, మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.